ఈరోజు మరి శాసనసభ్యులు శ్రీహరి అంకుల్కి, జిఎంఆర్ అన్నకి, మన శివన్నకి, నేను కూడా మామ మర్చిపోయా కదా మిమ్మల్ని, శివన్నకి, మరి మన జిల్లా అధ్యక్షులు ప్రశాంత్ అన్నకి, మిగతా మండల అధ్యక్షులు, బ్లాక్ ప్రెసిడెంట్లు, సీనియర్ నాయకులు, కాంగ్రెస్ పార్టీ నాయకులను అనను కదా, ఏమంటారు, కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు. మరి ఈరోజు ఇంత పెద్ద ఎత్తున మీరు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. అన్న, మీకు ఇక్కడ విచ్చేసిన శ్రీహరి అంకుల్కి అయితే తెలుసు అన్ని ముచ్చట్లు, పక్క పక్కన ఉంటాం కాబట్టి. జిఎంఆర్ అన్నకి ఓ రెండు విషయాలు చెప్తా అన్న మీకు కూడా. వంశన్నకి ఏంటంటే, వంశన్న నేను ఇంతున్నప్పటి నుంచి చూస్తున్నాడు నన్ను. వంశన్న ఏంటంటే కొత్త కొత్త మనిషి కాదు కాబట్టి అన్న, నేను ఫస్ట్ టైం మా పేరు అనౌన్స్ అయిందన్న, వీళ్ళందరి మొహాల్లో క్వశ్చన్ మార్క్, ఏం చేస్తుందా ఈమె, మా శివన్న ఏమంటారు, మా శివన్న తయారు చేసింది అంతా చెడగొడుతుందేమో అని చాలా మంది అనుకున్నారు. అనుకున్నారా లేదా? నవ్వుతున్నారు చూడండి, చాలా మంది అనుకున్నారు అన్న ఇక్కడ ఓ 2 రోజులు. ఇప్పుడు కూడా ఏమనుకుంటలే, ఇప్పుడు నయం, ఇప్పుడు అనుకుంటున్నారా? లేదు, ఇప్పుడైతే లేదు. ఎందుకంటే స్టార్టింగ్ నా పేరు అనౌన్స్ కాగానే మా మామకు ఫోన్ల మీద ఫోన్లు, నీ పేరు అన్నావు కదా, నీ పేరు పర్ణికమ్మ వస్తుంది అంటున్నావు, పర్ణికమ్మ ఏంది, ఆమె చదువుకుంటది, ఏసీలో కాలేజ్కి పోతుంది, డాక్టర్ ఆమె ఏం చేస్తుంది అని అడిగిండు. మా అమ్మ ఎప్పుడు అన్నాడు, టికెట్ మనకు వస్తుందని చెప్పినా నాకు వస్తుందని చెప్పలేదు కదా అన్న అని చెప్పిండు అందరికి. అవునా? కానీ ఆ టికెట్ అనేది కూడా, కాంగ్రెస్ పార్టీ టికెట్ అనేది కూడా మనకు వస్తుంది అంటే మన ఇంటికి వస్తుందని చెప్పిండు. నేను ఎప్పుడు కూడా మొదటి నుంచి కూడా చెప్పుకుంటూ వస్తున్నాను, మా నాన్న తర్వాత నాన్నలాగా చేసింది కాబట్టి మా తండ్రితో సమానం ఆయన. సో ఈరోజు నేను గెలిచిన అంటే కారణం ఆయననే, ఆయన కృషి మీ అందరికి తెలుసు. తప్పకుండా మీతో పాటు ఏ పార్టీ కార్యక్రమం ఉన్నా మీరు వద్దనుకున్నా కూడా మీ శివన్న మీతో ఉంటాడు. అవునా? ఉండాలా వద్దా? శివన్న ఉండాలా వద్దా? వినిపిస్తలేరు, ఉండాలా వద్దా? ఏదో ఎప్పుడెప్పుడు తప్పించుకుందామా అని చూసా, అందుకని మీతోనే చెప్పించిన. బాధ్యత ఇచ్చేసినా తీసుకో అమ్మా చేసుకో అంటున్నాడు. అది చూడండి, ఇప్పుడు చూడండి ఎట్లా చూస్తున్నాడు నవ్వుకుంటా. మరి దీనికోసమని కూడా, ఎందుకంటే ఇప్పుడిప్పుడు వచ్చిన చాలా మందికి ఏంటంటే అన్న మీకు తెలియదు, చాలా చాలా మంది అనుకుంటున్నారు ఇప్పుడు అమ్మ వస్తే అమ్మ దగ్గర పోతే పనులు అయిపోతాయని చాలా మంది వస్తున్నారు. కొత్త కొత్త వాళ్ళు కూడా వస్తుంటారు కదా. ఏ మనోళ్ళు ఏమనుకుంటారంటే అమ్మ వాళ్ళకి చేసి పెట్టింది మాకు చేసి పెట్టలేదన్న ఇది కూడా ఉంది. అవునా? అవునా? కానీ మనోళ్ళు ఎవరనేది మనకు బాగా గుర్తుంది, అది మాత్రం మీరు మర్చిపోవద్దు. మాకు గుర్తుంది, మీ శివన్న గుర్తుంది. తప్పకుండా మీరందరూ కూడా మా దృష్టిలో ఉంటారు. ఎక్కడ కూడా నిరాశపడద్దు. ఎందుకంటే ముందున్న కాలం మనకు చాలా ముఖ్యం. మనం చాలా కష్టాలు పడ్డాం, 18 సంవత్సరాలుగా కష్టాలు పడుకుంటూ వచ్చినాం. నారాయణపేట నియోజకవర్గంలో, నారాయణపేట నియోజకవర్గం అయినప్పటి నుంచి కాంగ్రెస్ జెండా అనేది ఎగరలేదు. ఈసారి జెండా ఎగిరిందంటే మనందరి కృషి వల్లనే ఎగిరింది, మీ శివన్న కృషి వల్లనే ఎగిరింది. తప్పకుండా ఇది నిలబెట్టుకుందాం, ప్రజల కోసం పనిచేద్దాం. ఏ సంక్షేమ పథకాలు కూడా మనకు రాగానే అర్హులైన ప్రతి ఒక్కరికి ఇద్దామనేది ముందు నుంచి కూడా చెప్పుకుంటూ వస్తున్నాం. తప్పకుండా చేసుకుంటూ వెళ్దాం. దీంతో పాటు ముందు వచ్చే ఎన్నికల్లో ఏవైతే ఎంపీ ఎన్నికల్లో మా వంశన్న నిల్చుంటున్నాడు కాబట్టి తప్పకుండా మీరందరి సహకారం ఉంటే తప్పకుండా ఆయన గెలిచి విజయవంతం అయ్యి మన నారాయణపేట జిల్లా ఓటేస్తే ఎట్లుంటుందో మళ్ళొకసారి వేసి చూపిద్దాం కాంగ్రెస్ పార్టీ అనేది కూడా చేసుకుంటున్నాం. దీంతో పాటు ఏదైతే 7 నియోజకవర్గాలు ఉన్నాయో 7కి 7 మన కాంగ్రెస్ పార్టీయే గెలిచింది. మన మీద బాధ్యత ఇంకా ఎక్కువైంది, తగ్గలేదు. గెలిచినాం కదా, అది కూడా గెలుస్తామని అనుకోవద్దు. కొంచెం ఇంకెక్కువ కష్టపడదాం. తప్పకుండా 7 నియోజకవర్గాలకి మన ఇన్ఛార్జ్ ముఖ్యమంత్రి గారు రేవంత్ అన్న గారు, ఆ రోజు మీకు తెలుసు, సభకు వచ్చిన రోజు కూడా ఆయన ఏమన్నాడో మీకు తెలుసు. నారాయణపేట కొడంగల్ పక్క పక్కన ఉంటాయి కాబట్టి రెండు జంట నగరాల్లాగా చూసుకుంటామని చెప్పిండు. కాబట్టి మీ అందరి మీద బాధ్యత ఇంకా ఎక్కువైంది. ఆయనకి ఆయన ఇన్ఛార్జ్ ఉన్న లోక్సభ నియోజకవర్గానికి మనం ఓట్లేసి మన ఎంపీ అభ్యర్థిని గెలిపించుకుంటే ఆయనకు కూడా మన మీద దృష్టి కొంచెం ఎక్కువ అవుతుంది, అవునా కాదా? మరి మీ అందరి సహకారం ఇలానే ఉండాలి. రానున్న ఎలక్షన్లో ఎక్కడ కూడా మీరందరూ అనుకుంటుండొచ్చు పర్ణికమ్మ దగ్గరకు వస్తే పని అయిపోతుందని. పని అభివృద్ధి పరంగా తప్పకుండా అవుతుంది. మీ పార్టీ పరంగా కొంచెం టైం ఇవ్వండి, అప్పటి వరకు మీ శివన్న నేను చూసుకుంటాడు. ఎందుకంటే మళ్ళీ మీరు వచ్చి నాతో ఒక పంచాయతీ, మీ శివన్న దగ్గర ఒక పంచాయతీ పెడితే మనకే కష్టం అవుతుంది. కాబట్టి కలిసి కట్టుగా ఉండాలంటే త్వరలో తీసుకుంటాను, ఆ బాధ్యతలు కూడా తీసుకుంటాను. కాబట్టి తప్పకుండా అందరం కూడా కలిసి కట్టుగా పనిచేసి రానున్న ఎలక్షన్లో కూడా కలిసి కట్టుగా పనిచేసుకొని మన నియోజకవర్గం అంటే నారాయణపేట నియోజకవర్గం అంటే.